నరేంద్ర మోడీ గారు ఆయన అవసరం లేకుండా బలవంతంగా రైతులకు నాలుగు నల్ల చట్టాలను తెచ్చి వాళ్ళని ఉరి తీసేదానికోసం ఈరోజు ఆయన కార్పొరేట్ కంపెనీలని కొమ్ము కాసేదానికోసమే ఈ రైతుల కోసం నల్ల చట్టాలను తీసుకువచ్చాడు. ఆయన శిష్యులు అదానీ, అంబానీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పోర్టులన్నీ కూడా వాళ్ళకి దారాదత్తం చేసి, ఉక్కు ఫ్యాక్టరీని కూడా వాళ్ళకి దారాదత్తం చేసి ఆయన సర్వనాశనం చేసేదానికి ఆంధ్రప్రదేశ్ని పూనుకున్నాడు. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ భారతదేశంలో కానీ ఈసారి బీజేపీకి రోకలి కీలాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా వారికి కొమ్ము కాసి రైతులను సర్వనాశనం చేస్తున్నది. రైతులు పండించిన ధాన్యానికి గిట్టుబాటు లేకుండా చేస్తున్నారు. 1050 కేజీలు, 1100 కేజీలు తీసుకుంటున్నారు. 850 కేజీలు ఇంత దారుణంగా తీసుకుంటే రైతులు సర్వనాశనం అయిపోతున్నారు. చెరువుల నిండా, ప్రాజెక్టుల నిండా నీళ్లు ఉన్నా పైరు వేసేదానికి రైతులు సందిగ్ధంలో పడిపోయినారు. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఇవ్వాల్సినటువంటి ఇన్పుట్ సబ్సిడీలు కానీ, వారికి ఇవ్వాల్సిన ధాన్యానికి సంబంధించిన డబ్బులు కానీ వెంటనే వేయాలని ఈ బంద్ని జయప్రదం చేసినందుకు మన సిపిఐ, సిపిఎం కార్మిక నాయకులందరికీ కూడా మా తరఫున, మా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.